వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మలేరియా అధికారి గోవిందరావు తెలిపారు. ఏలూరు నగరంలోని దక్షిణ వీధిలో ఈ రోజు వైద్య బృందం ప్రజలకు అవగాహన కల్పించేందుకు డ్రైడే ఫ్రైడే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రత్యేక బృందంతో ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా వైద్యాధికారులు మాట్లాడుతూ వర్షాకాలంలో వ్యాధుల పట్ల ప్రజలు అవగాహన కలిగి సకాలంలో వైద్యశాలలకు వెళ్లి చికిత్స చేయించుకోవాలని సూచించారు. వ్యాధులు ప్రబలకుండా ప్రజలు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఆరోగ్యంగా ఉండేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని అన్నారు.
అటు రామాక అలాగుండు అలాగున్నాను. పరిసరాల పరిశుభ్రత, ఫ్రైడే ఫ్రైడే, దోమల నిర్మూలన, దోమల నిర్మూలన, ఫ్రైడే ఫ్రైడే, మురికి కాలువల్లో పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, డెంగ్యూ మలేరియా నిర్మూలన, డెంగ్యూ మలేరియా నిర్మూలన, దోమల నిర్మూలన, దోమల నిర్మూలన, దోమల నిర్మూలన, దోమల నిర్మూలన, పరిసరాల పరిశుభ్రత.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏలూరు దక్షిణ ప్రాంతంలో ప్రజలకి పరిసరాల పరిశుభ్రత ఆవశ్యకత గురించి మేము అవగాహన కల్పించాం. ముఖ్యంగా వర్షాకాలంలో ఈ వర్షాలు పడడం వల్ల అనేక రకమైన అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందని ప్రజలకు మేము తెలియజేయండి. ముఖ్యంగా కీటకాలు కుట్టడం వల్ల కొన్ని అంటువ్యాధులు వస్తాయని, అలాగే నీటి కలుషితం వల్ల కొన్ని అంటువ్యాధులు సంక్రమిస్తాయని మేము ప్రజలకు వివరించాము. ముఖ్యంగా నీటి కలుషితం వల్ల టైఫాయిడ్ జ్వరాలు, కామెర్లు, మరి నీళ్ళ విరేచనాలు సంభవించే అవకాశం ఉందని, కాబట్టి నీరు కాచి చల్లార్చిన నీళ్లు తాగాలని మేము వారికి చెప్పడం జరిగింది. అలాగే వర్షాకాలంలో ఎక్కడ పడితే నీరు నిల్వ ఉండటం వల్ల కీటకాలు అభివృద్ధి చెంది, ముఖ్యంగా ప్రమాదకరమైన కీటకము మన గృహాల్లో ఉండి రాత్రానికే పగలానికే మనల్ని కుట్టి మన రక్తం తాగి మనకే ప్రమాదకరం అంటూ అంటించే ఒక చిన్న కీటకం దోమని, ఆ దోమ ద్వారా వచ్చే వ్యాధుల గురించి వాళ్ళకి మా ప్రజలకి మేము అవగాహన కల్పించాం. అలాగే దోమ నిర్మూలనకి ప్రజలు ఏ విధంగా సహకరించాలి, దోమలు ఎక్కడ పెడుతుంది, మనకి ఎక్కువగా హాని చేసే దోమ డెంగ్యూ దోమ, మలేరియా దోమ, ఈ రెండు రకాల దోమలు కూడా మన మన గృహాల్లో ఉండే మంచి నిల్వ ప్రాంతాల్లో పెరుగుతుందని దాన్ని. కాబట్టి ప్రతి ఒక్కరూ వారానికి ఒకటి లేక రెండు సార్లు ఆ నీరు నిల్వ మంచి నిల్వ ప్రాంతాలు తొట్లు కానీ, డ్రమ్ములు కానీ, పూల కుండీలు కానీ, ఫ్లవర్ వాల్ కానీ, తర్వాత ఫ్రిడ్జ్ వెనక బాక్సులు కానీ, ఎయిర్ కూలర్స్ కానీ మన ఇంటి పరిసర ప్రాంతాల్లో వర్షపు నీటి నిల్వ ప్రాంతాల్లో పెరుగుతాయి. కాబట్టి ఆ నీటి నిల్వ ప్రాంతాల్లో మట్టితో పూడ్చుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే.
నేను జేపీ కాలనీ మెడికల్ ఆఫీసర్ మాట్లాడుతున్నాను. ఇక్కడ ఈ రోజు సదరన్ స్ట్రీట్ లో ఫ్రైడే డ్రైడే యాక్టివిటీ జరుపుతున్నాము. ఫ్రైడే డ్రైడే యాక్టివిటీకి మెయిన్ ఉద్దేశము ఏవైతే వర్షాకాలంలో వచ్చే జ్వరాలు లేదా ఏవైతే డయేరియా కానీ వామిటింగ్స్ కానీ ఉంటాయో అవి నిర్మూలించడానికి అండ్ ప్రజల్ని వాటి గురించి చెప్పడం వల్ల వాటి నిర్మూలన ముందే జరగడము, లేదంటే వాళ్ళకి ఏవైనా వ్యాధులు రావడం వల్ల వాళ్ళు ముందే హాస్పిటల్కి వచ్చి వైద్యం అందుకోవడం వల్ల ఫర్దర్ గా వాళ్ళకి ఏది ఇబ్బంది కలగకుండా చూసుకోవచ్చు. అండ్ ప్రజలు ఎప్పుడు కూడా ఫస్ట్ ఏదైనా జబ్బుని నిర్మూలించుకోవాలి అనుకుంటే వాళ్ళ దగ్గరే అది ఉంటది, ఇంట్లో నుంచే ప్రారంభం అవుతుంది. ఏదైతే వాళ్ళు తినేవి కానీ తాగేవి కానీ వస్తువులు ఉంటాయో అవి పరిశుభ్రంగా ఉంచుకోవడము, ఏవైతే వాళ్ళ ఇంటి పరిశుభ్రాలు ఉంటాయో అది పరిశుభ్రంగా ఉంచుకోవడము, ఫ్రిడ్జ్లు కానీ ఏవైనా మూలకి ఉంటాయో అక్కడ నీళ్లు నిల్వలు ఉండడం వల్ల వాటిలో దోమలు ఉండడం కానీ, లేదా ఇంట్లో వచ్చినాయో జ్వరాలు రాగానే వాళ్ళు పిహెచ్సికి రావడం వల్ల వాటి వాళ్ళ జ్వరానికి సంబంధించిన టెస్టులు చేస్తాము. ఆ టెస్టులో ఏమైనా ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ముందుగానే వాళ్ళని మంచిగా జరుగుతుంది.